నేను ఆదివాసి మిత్ర వెల్ఫేర్ సొసైటీ నుంచి ఉమెన్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మహిళలు చాలా వెనకబడి ఉన్నారు గ్రామాల్లోని. ఈ సాధికత సాధికారిత గురించి ఈ ఆఫీసులకి ఎలాగెళ్ళి దరఖాస్తు పెట్టుకోవాలి, బ్యాంకుకి వెళ్ళి ఎలా అమౌంట్ తీసుకోవాలి అనేది మారుమూల ప్రాంత మహిళలకి తెలియదు. అలాగే పని దినాల్లోని కూడా వాళ్ళు సాధికారిత ఉన్నప్పటికీ కూడా వాళ్ళ హక్కులు, చట్టాల గురించి ఏమీ మహిళలకి తెలియవు. ఆ గ్రామాలకు వెళ్ళిన తర్వాత మహిళలు పనికి మాత్రమే అమురుపోతున్నారు. ఇతర ప్రపంచం అంటూ ఏమి తెలియకపోతుంది. అందు గురించి మహిళల గురించి ఏదే ఉద్దేశించి ఫోను నుంచి ఆన్లైన్ ఎలా చేసుకోవాలి, బ్యాంకు నుంచి డబ్బులు ఎలాగా తీసుకోవాలి అన్న మీద మేము మహిళలకి ఉద్దేశించి మహిళా సాధికారత గురించి మేము ఒక ట్రైనింగ్ పెట్టామండి. ఆ ట్రైనింగ్ వలన మహిళలు బ్యాంకులకి వెళ్ళి డబ్బు ఎలా తీసుకోవాలి, ఏ ఆఫీస్కి వెళ్ళి ఏ దరఖాస్తు పెట్టుకోవాలన్న మీద మేము మహిళా సాధికారత ట్రైనింగ్ ఇవ్వడం అవుతుంది.
నమస్తే అండి, నా పేరు వంతల మత్స్యరాజు. మాది ఆదివాసి మిత్ర వెల్ఫేర్ సొసైటీ ఎన్జిఓ. మా ఫౌండర్ కవేర్ల మన్మథరావు గారు. ఆ, మా మేము మూడు మండలాలు పాడేరు, హుకుంపేట, పెదబయలు, ఈ మూడు మండలాల్లో మేము పనిచేస్తున్నాము. ఆదివాసి మిత్ర పనిచేస్తుంది. నేను ఆ, ట్రైనింగ్ కోఆర్డినేటర్ని. నేను ఎవరైతే ఆ, చదువుకొని ఖాళీగా ఉన్నారో, చదువుకోని వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అంటే వాళ్ళకి స్కిల్ని అందించి వాళ్ళు వ్యవసాయం చేస్తూ అదనంగా ఎలా డబ్బు సంపాదించుకోవాలన్న మార్గాలు ఆదివాసి మిత్ర సృష్టించింది. అందులో భాగంగానే పుట్టగొడుగులు పెంపకం అనేది ఉంది. అలాగే సబ్బులు అంటే ఇందాక ఆ, సబ్బులు తయారీ, ఇది మహిళలకి జీవనోపాధి మెరుగుపడి వాళ్ళు అదనంగా ఆదాయం సంపాది సంపాదించుకునే మార్గం ఇది. అది ఆ, మహిళలు సులువుగా పని చేస్తూ డబ్బు సంపాదించుకునే మార్గం ఈ సబ్బులు తయారు అనేది. ఈ సబ్బు అనేది ఆ, మనకు బయట ఎటువంటి కెమికల్ లేకుండా మనకున్న వనరులు, మనకున్న పదార్థాలు, బీట్రూట్ కానీ, బంగాళదుంప కానీ, తర్వాత ఏదైతే మన ఆ, పసుపు కానీ, కాఫీ కానీ, వీటితోనే మన సబ్బు సబ్బు అనేది మనం తయారు చేసుకుంటాం సోప్ బేస్ని ఉపయోగించుకొని. ఇది మన చాలా ఉపయోగకరము, మన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇందులో ఉంది. అలాగే పుట్టగొడుగులు అనేది తక్కువ సమయంలో, తక్కువ పెట్టుబడితో, తక్కువ స్థలంతో ఎక్కువ ఆదాయం సంపాది సంపాదించుకునేది ఈ పుట్టగొడుగులు అనేది. తక్కువ తక్కువ సమయం వ్యవసాయం, ఏ వ్యవసాయం చేసినా ఎక్కువ మినిమం ఒక నెల రోజులు, మూడు నెలలు, సంవత్సరం పొడుగునా ఆరు నెలలు పంటలు ఉంటాయి. కానీ మనం పుట్టగొడుగులు అనేది మనం చ- తయారు చేసుకుంటే ఇరవై ఒక్క రోజుల్లో పంట అనేది మనం చూస్తాము. డబ్బు అనేది నిత్యం మన చేతుల్లోనే ఉంటది. ఇది బయట ప్రపంచానికి మన జీవనోపాధికి బయట వెళ్ళకుండా, వలస వెళ్ళకుండా మన గ్రామంలో ఉండి వ్యవసాయ వ్యర్థాలతో తయారు చేసుకునే ఈ పుట్టగొడుగులు అనేది మన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
తర్వాత మనకు డబ్బు సంపాదించుకునే మార్గం ఉంది. కాబట్టి మేము ఈ ఎవరైతే యువత ఉన్నారో యువతకి ఆదర్శంగా ఆదివాసీ మిత్ర యూనిట్స్ సపోర్ట్ చేస్తూ ఈ కల్టివేషన్ అనేది చేపిస్తుంది. ధన్యవాదాలు.
నా పేరు రమేష్. నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలో కల్చర్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను. మేము మూడు మండలాలు పాడేరు, పెదబయలు, హుకుంపేట మండలాలలో కల్చర్ అండ్ మీడియా కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను. ఆదివాసీ మిత్ర తరపున ఏదైతే అంతరించిపోతున్న పంటలు కానివ్వండి, వ్యవసాయ పని పరికరాలు, సంగీత వాయిద్యాలు, ఇటువంటివన్నీ అంతరించిపోతుంది. అవి దీన్ని మేము చిన్నపిల్లలకి చూపించడం కోసము మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కనుమరుగైపోకుండా మేము కాపాడి వాటిని భవిష్యత్ తరాలకు మేము అందించడం కోసం అనేది ఈ చిన్న ప్రయత్నంలో మేము చూపించాలనుకుంటున్నాము. ఇది ఇంతటితో మా మాతోనే అంతరించిపోకుండా రేపొద్దున్న మా పిల్లలు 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 భవిష్యత్ తరాల వాళ్ళందరికీ కూడా అందాలని చెప్పేసి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఈ మార్కెట్ లో, స్కూల్స్ లో కానీ లేకపోతే వీక్లీ మార్కెట్స్ లో కానీ మేము ఆ, ప్రదర్శన చేసి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. నెక్స్ట్ దీన్ని మేము ఆ, గబ్బంగిలో ట్రై- మా ట్రైనింగ్ సెంటర్ లో మేము మొబైల్ ఆ, దీనికి దీనికోసము పాత వస్తువుల కోసము ఒక మ్యూజియం తయారు చేయాలనుకుంటున్నాము. దాన్ని దాని దీంట్లో అవగాహన కల్పించి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము అక్కడ భద్రపరిచి అందరికీ చూపించాలనే ప్రయత్నంలో మేము చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్ అనేది. ఇంకోటి ఏంటంటే మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఓన్గా సొంతంగా వాళ్ళు తయారు చేసుకున్న వస్తువులన్నీ కూడా ఆ వాళ్ళు ఇప్పుడు వాడడం అనేది వదిలేశారు. ఇప్పుడు మొత్తం ఈ జనరేషన్ అనేది మారిపోయి ప్లాస్టిక్ ప్రపంచంలో బతుకుతున్న ఈ సమాజానికి ఇది ఒక అవగాహన కల్పి ఆ, కలుగుతుందని చెప్పేసి మేము అంతా భావిస్తూ ఉన్నాము.
నమస్కారం. నా పేరు శ్రీధర్ బి భీమేశ్వరరావు. ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలోని కల్చర్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను, పెదబయలు మండలము. ఈరోజు సంతలో సాంప్రదాయక ప్రదర్శన ఏర్పాటు చేయడం ముఖ్యమైన ఉద్దేశం ఏంటైతే, పూర్వ ఆచార సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటి వస్తువులన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఆ వస్తువులన్నిటి కూడా నేటి సమాజంలో యువతి యువకులు పూర్వ ఆచార సంప్రదాయాలు అంటే ఏంటి తెలియట్లేదు. దాంతోపాటు ఇప్పుడు సోలు, సామలు, కుర్రాలు, అలుసులు ఇలాంటి వాటికి కూడా తెలియట్లేదు. అప్పుడు పూర్వంలోనే గడ్డ దాటాలంటే ఎటువంటి వస్తువులు వాడాలి, తర్వాత మళ్ళీ ఇంట్లోనే ఏదైనా విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు పెట్టుకోవాలంటే ఎలాంటి వస్తువులు వాడాలి, ఇటు ఇటువంటి వాటి సంప్రదాయ వస్తువులన్నీ కూడా కనుమరుగైపోతున్న.
నే- నప్పటికీ ఇవన్నీ కూడా నేటి సమాజానికి మరి ముందుకు చూపించాలని చెప్పేసి ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఈ మరి ఆదివాసీ సంస్కృతి వారసత్వానికి ఉద్దేశించి ఈ ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే మ్యూజికల్ అనేసి అంటే ఇప్పుడు డప్పు, తొడుము ఇవన్నీ కూడా మరి ఈ నేటి సమాజంలో కనుమరుగైపోతుంది. ఆదివాసీ ప్రాంతంలో డప్పు, తొడుము లేకపోతే దింస అనేది ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కడైతే మ్యూజికల్, ఈ రేడియోలు ఇలాంటివన్నీ కూడా మొత్తం కనుమరుగైపోయి ఆ మ్యూజికల్స్ మ్యూజిక్ సౌండ్ సిస్టమ్స్ ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి ఈ సౌండ్ సిస్టమ్స్ కూడా డప్పు, తొడుము ఇవన్నీ కూడా కనుమరుగైపోతుంది. కావున వీటన్నిటి కూడా నేటి యువతి యువకులు కూడా ఈ పూర్వ ఆచార సంప్రదాయాలన్నీ కూడా గుర్తు పెట్టుకుని మళ్ళీ ఆలోచన చేసే విధంగా ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ మరి పూర్వ ఆచార సంప్రదాయాలు కూడా తర్వాత పం- పంటల్ని కూడా మళ్ళీ పునర్ప్రారంభించాలన్న ఆలోచనతో ఇటువంటి ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందని ఈ.